ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. కార్తీక శుద్ధ అష్టమి ఈరోజైతే కార్తీక పురాణం 8వ అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క అధ్యాయం పేరు శ్రీ హరినామస్మరణ సర్వఫలప్రదము. ఎప్పుడు కూడా నారాయణ నారాయణ అని తలుచుకోవడం వల్ల సర్వము కూడా ఫలిస్తుంది అని ఈ కథలో మనం వినవచ్చు. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావ, తమకు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహుసూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతను మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటించక వర్ణసంకరులు రౌరవాది నరకహేతువులకు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షమునందుట వజ్రపు కొండలు గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును ఇంకా విడమరచి చెప్పండి జనక మహారాజు. జనక మహారాజు గారు వశిష్ఠ మహాముని గారిని అడుగుతున్నారనమాట. విడమర్చి విపులీకరించి ప్రార్థించుమని కోరుతున్నాను స్వామి అని చెప్పేసి అడిగారు. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న హేతు కష్టమైనది. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని, వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. ధర్మము మూడు రకాలు. అదేంటంటే సాత్వికము, రాజసము, తామసము. సాత్వికం అంటే ఏంటంటే దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్యమును గుణమును ధరించి ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మల చేనొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో అధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమనర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణముగా తామ్రపర్ణ పన్నినాది సముద్రమున కలియు తావునందు సాత్వికార్తెలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి దగదగదగా మెరిసి ముత్యమగు విధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలముల యందు దేవాలయములందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులు నొనర్చినను విశేష ఫలమును పొందగలరు. రాజస ధర్మం అంటే ఏంటంటే, ఇప్పటిదాకా మనము ధర్మము మూడు రకాలని చెప్పుకున్నాం కదా, అందులో సాత్విక ధర్మం గురించి వశిష్ఠ మహాముని గారు జనక మహారాజు గారికి చెప్పారు. ఇప్పుడు రెండో ధర్మం అదేంటంటే రాజస ధర్మం. అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మము అది. ఆ ధర్మము పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించున్నది అగును. తామస ధర్మం అనగా ఇంకొకటి తామస మూడవది. రెండోది ఏంటి, ఓన్లీ తనకు సెల్ఫ్ అంటే స్వార్థపరులలాగా వాళ్ళ కోసమే ఫలాపేక్ష పెట్టుకొని ఇతరుల సుఖాలని పట్టించుకోకుండా చేసేటువంటిది రాజసం. అది చాలా కష్టాలను ఇస్తుందని చెప్పారనమాట. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికాచారణార్థం చేయు ధర్మం అధర్మం ఫలమునీయదు. చూడండి, డాంబికంగా ఎవరో గొప్పల కోసం చేస్తారు చూడండి కొన్ని ధర్మాలు. అంటే ఇప్పుడు యజ్ఞం యాగం చేయడం అనేటువంటిది భక్తితో చేయాలి. అది కాకుండా వాళ్ళ యొక్క స్టేటస్ని చూపించుకోవడానికి చేస్తారు చూడండి ఆ పూజలన్నీ కూడా, అవి పూర్తి ఫలితాన్ని ఇవ్వదు అనేసి మనం ఇక్కడ తెలుసుకోవాలన్నమాట. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలము ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్ని కణములతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికి ఒక ఇతిహాసము కలదు. అంటే ఎన్నో పాపాలు చేసి ఇంకా చేసేదంతా చేసి కార్తీక మాసం వస్తుంది కదా, ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో చక్కగా నదీ స్నానం చేసి దీపం పెడితే ఇవన్నీ పటాపంచలు అయిపోతాయి అని అనుకోని పెట్టడం కాదు. తెలుసో తెలియకో చేసినటువంటి తప్పులు ఏమైనా ఉంటే క్షమించు స్వామి నారాయణ అని కార్తీక మాసంలో చేసేటువంటి పూజ అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకొకటి డాంబికంగా అంటే డబ్బులున్నాయి, యజ్ఞం చేస్తాను, యాగం చేస్తాను, నేను అది వస్త్రదానం చేస్తాను, అది అట్లా అది డాంబికం కోసం చేసేటువంటిది కూడా అది పూర్తి ఫలితాన్ని ఇవ్వదు, అది గొప్ప పని అని అవ్వబడదు అనేసి చెప్తున్నారనమాట. ఇలాంటివి ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, దీనికోసం ఒక కథ ఉందట. వశిష్ఠ మహాముని గారు జనక మహారాజు గారికి చెప్తున్నారు. అదే నేను ఇప్పుడు పఠనం చేస్తున్నాను, మీరు మనసు పెట్టి వినండి. అజామీలుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జము అంటే చీకటి ఉంది కదా, సరిగా కనిపించట్లేదు, వినండి ప్లీజ్. పూర్వకాలమందు కన్యాకుబ్జము నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అగు భార్య కలదు. చూడండి, పూర్వకాలమందు కన్యాకుబ్జము నగరంలో 4 వేదాలు చదివినటువంటి, వేదాలన్నీ చదువుకున్నటువంటి ఒక విప్రుడు, ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. ఆయన పేరు సత్యవ్రతుడు. మరి అంత చదువుకున్నవాడు చాలా గొప్పవాడు కదా, ఆయన పేరు కూడా అతనికి తగ్గినట్టుగానే సత్యవ్రతుడట. అతనికి సకల సద్గుణ రాశియగు హేమావతి అను భార్య కలదు. అబ్బా, ఎంత గొప్ప వ్యక్తికి ఎంతో గొప్ప భార్య కూడా దొరికిందట. వినండి చక్కగా. ఆ దంపతుల అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు పడసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించను. ఇక వాళ్ళు భార్య భర్త ఇద్దరు కూడా చాలా గొప్ప వాళ్ళు అనమాట. వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి ప్రేమ కూడా మహా గొప్పదనమాట. మాటల్లో చెప్పలేనంత అన్యోన్యమైనటువంటి దంపతులు అనమాట. వాళ్ళకి చాలా కాలంలో తొందరగా పుట్టలేదు, కానీ చాలా కాలంలో ఒక కుమారుడు పుట్టాడనమాట. వారు ఆ బాలుని అతి గారాబంగా పెంచుచు అజామీలుడని నామకరణం చేసిరి. అబ్బాయి పేరు ఏం పెట్టారు? అజామీలుడు అనేటువంటి పేరు పెట్టారు. లేక లేక పుట్టాడు, అందులోనూ కొడుకు అద్భుతంగా మహాగారాభంగా కింద కాలు పెడితే మట్టెక్కడ అంటుతుందో అని మొత్తము ఎంతో గారాభంగా పెంచారనమాట. ఎక్కడ చిన్న ఏది కూడా కొంచెం కూడా కన్నీరు రాకుండా చాలా గారాబంగా పెంచుకున్నారనమాట. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమనుడగు అతి గారాబము చేత పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూడుచు దుష్ట సావాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఎప్పుడు కూడా వాళ్ళు బ్రాహ్మణులు కదా, మరి వేదాలు చదువుకుందుకు రారా అంటేనో నేను చదవను, నాకు వద్దు అని చెప్పేసి దుష్ట సావాసాలు పట్టి ఇంకా ఆ అబ్బాయి అతని జీవితంలో వాళ్ళ అమ్మా నాన్న చెప్పినట్టు ఎప్పుడు కూడా వినకపోయేవాడు అనమాట. ఈ విధంగా నుండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోని కామ క్రీడలలో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచుండెను. ఒక ఎరుకలది అంటే బ్రాహ్మణుడు ఏంటి, ఎరుకలది ఏంటి? ఎరుకలది అంటే ఊరు చివరు ఉంటుంది. మరి ఇక్కడ మనము బ్రాహ్మణుడు అంటే చాలా గొప్పవాడు, దేవుడి దగ్గరగా ఉండేటువంటి ఒక గొప్ప వ్యక్తి. మరి అట్లాంటిది అమ్మా నాన్నల మాట వినక విద్యను అభ్యసించక చెడు సావాసాలు బట్టి ఇంకా ఇట్లా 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 పెరుగుతూ వచ్చాడు. యవ్వనం వచ్చేసింది, చాలా వయసోడైపోయిండు. ఎరుకల దాంతో సంబంధం పెట్టుకొని వాళ్ళ ఇంట్లోనే తినుకుంటూ వాళ్ళ ఇంట్లోనే వండుకుంటూ తల్లిదండ్రుల దగ్గరికి రాకుండా కామాంధుడై అసలు మంచి చెడ్డలు మరవకుండా ప్రవర్తించేవాడు అనమాట. చూడండి, అతి గారాబము ఎట్లు పరిణమించినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. రాజా అంటే జనక మహారాజు గారితోనే వశిష్ఠ మహాముని గారు మాట్లాడుతున్నారు కదా. రాజా చూసారా, లేక లేక పుట్టారు అంత గొప్ప తల్లిదండ్రుల కడుపులో, అంటే పండిత పుత్ర పరమశుంట అన్నట్టు మరి పండితుల కడుపులో పుట్టినటువంటి వ్యక్తి పరమ శుద్ధమొద్దు, ఎంతో గొప్ప వ్యక్తి అయినటువంటి అతనికి ఒక కామాంధుడు అయినటువంటి కొడుకు పుట్టాడనమాట. విన్నావా, ఎంత గారాభయమైన ఉండని, ఎంత మన కడుపులో అయినా పుట్టని, కానీ అలా పెంచకూడదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. అజామీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువు అతనిని విడిచిపెట్టిరి. బంధువులందరూ కూడా చీచి చీచి అలాంటి కొడుకు పుట్టినా ఒకటే పుట్టకపోయినా ఒకటే అని చెప్పేసి ఎబ్బే ఎరుకల దానితోనే సంబంధమా ఎబ్బే అని చెప్పేసి అందరూ కూడా వాడిని ఆ కులం నుంచి వెలగొట్టారనమాట. చూడండి, కావున అజామీలుడు కులభ్రష్టుడు కాగా వాడి బంధువులందరూ వాడిని విడిచిపెట్టిరి. అందుకు అజామీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులని జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవించుచుండను. అవును మరి నేను బ్రాహ్మణుని కాదు, నేను వేదాలు చదువుకోలేదు, నేను ఎరుకల దాన్ని తోని అక్రమ సంబంధం పెట్టుకున్నాను, నేను ఇవే తింటా ఇలానే బ్రతుకుతా అని చక్కగా ఇక వాడికి నచ్చినట్టుగా చేసేసాడనమాట. పక్షుల్ని చంపడం, పశువుల్ని చంపడం, మాంసం తినడం, మద్యం తాగడం, ఇట్లాంటి పనులు చేశాడనమాట కదా. వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయిచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టుకు తీయబోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోయెను. ఇంకా ఎరుకల దాంతో సంబంధం అంటే వాళ్ళు ఏం చేస్తారు, తేనె పట్టుకురావడం, పక్షుల్ని అంటే షికారుకు వెళ్ళడం, పక్షుల్ని పశువుల్ని చంపడం, అవి తినడం, మద్యం తాగడం ఇవే చేస్తారు కదా, అలా చేసిందనమాట. చూడండి, అదే కాకుండా ఒకరోజు తేనె తెచ్చుకుందాం రా అని తీసుకెళ్ళింది. తేనె కానీ వెళ్ళి ఆ కొమ్మ మీద నుంచి ఇరిగిపడి అక్కడే మరి ఆ తల పలిగిందో ఏమైందో కానీ చచ్చిపోయిందనమాట. చూడండి, ఆ స్త్రీ చనిపోయింది. అజామీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి అందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. అయ్యో అని చెప్పి చాలా ఇష్టం అన్నట్టు ఆ పెట్టుకున్న సంబంధం అట్లాంటిది అనమాట. చూడండి, తల్లిదండ్రుల కోసం ఏడవలేదు, కులం కోసం ఏడవలేదు, చదువు కోసం ఏడవలేదు, వేదాల కోసం ఏడవలేదు. కానీ చూడండి, అంటే ఒక మనిషి చనిపోయిందంటే ఏడవడం తప్పేం కాదులే, కానీ ఆ పెట్టుకున్నటువంటి సంబంధం అయితే బ్యాడ్ కదా నిజంగా. చూడండి, అజామీలుడు ఆ స్త్రీ పైన పడి చాలాసేపు ఏడ్చి అక్కడనే ఆ కర్ర ఈ కర్ర పోగు చేసి ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకుముందే ఒక కుమార్తె ఉండెను. అంటే ఆ ఎరుకలది కూడా పెళ్ళైన వ్యక్తే, ఒక బిడ్డ కూడా ఉందన్నమాట తనకి. చూడండి, కొంతకాలమునకు ఆ బాలికను యుక్త వయస్సు రాగా కామాంధకారం చే కన్నుమిన్ను గానక అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుచుండెను. చూడండి, అదివరకే అంటే ఆమెకు పెళ్ళైన స్త్రీనే, మరి బిడ్డ ఉంది, భర్తకి ఏమైందో చచ్చిపోయాడో ఏంటో మనకు తెలీదు. చూడండి, ఆ బిడ్డని చూసుకుంటే ఇక అదే ఇంట్లో ఉన్నాడు. ఆమెను దహనం చేసుకొచ్చిన తర్వాత ఆ బిడ్డ రోజు రోజుకు కూడా పెద్ద పెరిగింది, పుష్పావతి అయింది. ఆమెతో కూడా కామాంధుడైపోయి ఆమెతోను కూడా కామం కోరికలు తీర్చుకునేటువంటి వాడు అనమాట. చూడండి, వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. అబ్బే, అంటే తల్లి అతనికి ప్రియురాలు, ఆ తల్లి చనిపోయినాక ఈ పిల్లను కూడా ప్రియురాలు. వాళ్ళిద్దరికి ఇద్దరు కొడుకులు పుట్టారనమాట. చూడండి, ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. చూడండి, ఇద్దరు కుమారులు పుట్టారు వాళ్ళకి, ఇద్దరు కూడా పురిటిలోనే చచ్చిపోయారు. మళ్ళా గర్భం వచ్చింది. చూడండి, మళ్ళా గర్భం వచ్చి ఒక కొడుకు పుట్టాడనమాట. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను విడవక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకుని వెలుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. చూడండి, ఆ బాబుకి ఏం పేరు పెట్టిండ్రట? నారాయణ అని. చూడండి, దేవుడి పేర్లు పెడితే ఎంత మంచి జరుగుతుందో. నారాయణ అని పేరు పెట్టారు. ఎక్కడికి పోయినా ఓ అతి గారాబంగా పెంచుకునే వాళ్ళు ఆ పిల్లవాడిని ఇంకా నారాయణ నారాయణ అంటూ ఉండేవాళ్ళు అనమాట. కానీ నారాయణాన్ని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియదు. చూడండి, ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామీలుడు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా వయసు అనేటువంటిది అది చెల్లిపోతూనే ఉంటుంది కదా. కాలం అనేటువంటిది ఏదో ఒక రోజు వృద్ధాప్యం అనేటువంటిది ప్రతి ఒక్కరికి జీవితంలో అది తగులుతుంది అనమాట. ఇంకా ఒకనాడు భయంకరాకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. ముసలోడు అయిపోయింది, ఇంకా చనిపోయే స్టేజ్లో ఉన్నాడు, మంచాలు పడ్డాడు. ఒకరోజు ఇంకా పెద్ద పెద్ద ఆయుధాలు పట్టుకొని యమకింకర్లందరూ కూడా ఆయన మంచం దగ్గరికి వచ్చేసారనమాట. వారిని చూచి అజామీలుడు భయం చెంది కుమారుని పైన ఉన్నటువంటి వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచెను.
కొడుకు అంటే ఇష్టం, కొడుకుతో ఇంకా బ్రతకాలని ఉంది, అందుకని నా ప్రాణం ఇంకా యమకింకర్లు తీసుకెళ్తున్నారు కదా, అందుకని నారాయణ నారాయణ తండ్రి నాయన అని, అంటే కొడుకును ఏదో చింటూ బంటి అని పెట్టుకుంటారు కదా, ఎందుకంటే ఆ పేర్లు చింటూ చింటూ అని పిలుచుకుంటారు కదా, అట్ట కాదు, ఇక్కడ నారాయణ నారాయణ అంటూ చనిపోయినాడు అనమాట. ఆయన ప్రాణాలు వదిలేసినాడు అనమాట. చూడండి, నారాయణ అనే శబ్దం వినపడగానే యమభటులు గడగడా వణికసాగిరి. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధరులు యగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామీలుని విమానం ఎక్కించి తీసుకొని పోవచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు, వీడు అతి దుర్మార్గుడు, వీని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చితిమి గాన వానిని మాకు వదులు అని చెప్పేసి కోరారు. విష్ణుదూతలు ఇట్లా చెప్పదొడగిరి. అష్టమాధ్యాయము 8వ రోజు పారాయణము సమాప్తము. చూడండి, మిగిలిన కథ మనకి 9వ అధ్యాయంలో రేపు వస్తుందండి. ఇక్కడికి అంటే మరి మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలన్నా కూడా మరి చాలా పాపాత్ముడే కదా, అమ్మా నాన్న గారాబంగా పెంచారు, చదువుకుందు అని బతిమలాడారు, చదువుకోలేదు, అమ్మా నాన్నల్ని విడిచిపెట్టాడు, కులాన్ని విడిచిపెట్టాడు, చుట్టాలను బంధువులు అందరినీ విడిచిపెట్టాడు. నాకు ఆ ఎరుకలదే కావాలని ఎరుకల దాని దగ్గరికి, పుట్టిన కులం ఏంటి, తినేటువంటిది ఏంటి, మొత్తము మద్యం తాగడము, మందు తాగడము, మద్యం సేవించడము, అది ఏమో మాంసాహారం తినడము, ఇవన్నీ చేశాడు. అన్ని పాపాలే కదా. సరే, అది చచ్చిపోయింది. తన కూతురుతో సంబంధం పెట్టుకొని బిడ్డల్ని కన్నాడు. ఎన్ని పాపాలు, అసలు మనిషిలాగా బ్రతికాడా? మరి అట్లాంటి వ్యక్తి నారాయణ అని పేరు పెట్టడం వల్ల చూడండి, యమదూతలు వచ్చారు, చచ్చిపోయే ముందు నారాయణ నారాయణ అని ప్రేమతోని, ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటే వాళ్ళని కలవరిస్తారు కదండి, అంత ప్రేమగా పిలిచినందుకు గాను యమదూతలు వచ్చారు. వాళ్ళు పట్టుకెళ్తానికి వచ్చినప్పుడు నారాయణ నారాయణ అంటూ ప్రాణం విడుస్తుంటే వైకుంఠానికి తీసుకెళ్ళడానికి విష్ణువుకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వచ్చారనమాట. ఏమంటారు వీళ్ళను? ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, యమభటులు వైకుంఠానికి తీసుకెళ్తామని శ్రీమన్నారాయణ దూతలు కూడా వచ్చారనమాట. ఇక మనం నెక్స్ట్ అధ్యాయంలో ఏమున్నదో మనం ఊహించుకోవచ్చు కదా. మీకు ఎవరైనా ఊహకు అందినట్లయితే కమెంట్ చేయండి. నేను 9వ అధ్యాయం అయితే రేపు చదువుతాను. ఎవరైతే స్కిప్ చేయకుండా మొత్తం కార్తీక పురాణాన్ని వింటున్నారో మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. మేము ఆలయానికి వెళ్తున్నాం కదా, చాలామంది రమారావి గారి వీడియోస్ చూస్తూ ఉంటారు. రమారావి గారి వీడియోసే చూసేదాన్ని నేను కూడా ఒకప్పుడు కార్తీక పురాణం. ఇప్పుడు ఈ సంవత్సరంతోనే 5వ సంవత్సరం అంట రమారావి గారు సుమన్ టీవీలో చదవడం. కానీ మేము కూడా అంటే మనం కూడా చదువుకుందాం మన ఛానల్లో కూడా అన్నాను కదా, మన ఎన్నిసార్లు వింటే అంత మంచిదే కదండి. మన ఛానల్లో కూడా ఎవరైతే వింటున్నారో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. రమారావి గారు చాలా గొప్పవాళ్ళే, నేను కాదనడం లేదు. కానీ మనం కూడా గొప్పవాళ్ళు అవ్వాలి అని ఉండాలి కదా. మనం కూడా గొప్పవాళ్ళు అవ్వడానికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఓం నమః శివాయ వాళ్ళందరికీ కూడా శ్రీమన్నారాయణుని మరియు మహాశివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఓం నమః శివాయ.